Visakha మేయర్పై అవిశ్వాసం ఎపిసోడ్ ఉత్కంఠ కలిగిస్తోంది. కూటమి ఎమ్మెల్యేలకు ఛాలెంజ్ గా మారింది. మేయర్పై అవిశ్వాసం నెగ్గి తీరాలని హైకమాండ్ నిర్దేశించింది. దీంతో కూటమి ఎమ్మెల్యేలు కీలక సమావేశం నిర్వహించారు. మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువ కార్పొరేటర్లను తమ వైపుకు తిప్పుకునేందుకు వ్యూహరచన చేస్తున్నారు. ఈ సమావేశం దాదాపు గంటన్నర పాటు సాగింది. విశాఖ మేయర్పై అవిశ్వాసం నెగ్గేందుకు అవసరమైన డెబ్బై నాలుగు ఓట్లు తమకున్నాయని చెప్పుకున్నాయి కూటమి పార్టీలు.
కూటమి ఎమ్మెల్యే గ్రేటర్ విశాఖ మేయర్ పీఠం అధికార కూటమి ఎమ్మెల్యేలకు ఛాలెంజింగ్గా మారింది. ఈ నెల పంతొమ్మిదిన జరగనున్న అవిశ్వాస తీర్మానంలో ఖచ్చితంగా నెగ్గి తీరాల్సిందేనని అధిష్టానం చాలా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలంతా సుదీర్ఘ సమావేశం నిర్వహించారు. ఎటువంటి వ్యూహాలను అనుసరించాలి, ప్రధానంగా మ్యాజిక్ ఫిగర్కు అటు ఇటుగా ఏమైనా తేడా జరిగితే జరిగే నష్టం, ఆ విధంగా ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో సంఖ్యాబలాన్ని సాధించడంతో పాటు కుషన్లో మరో ఇద్దరు సభ్యులను ఏర్పాటు చేసుకోవడం కూడా చాలా కీలకమని ఈ సమావేశంలో నిర్ణయించారు. ఓవరాల్గా వివిధ సమీకరణాలన్నింటినీ పరిశీలించిన తర్వాత ఎవరైతే కూటమి వైపు ఆకర్షిస్తున్నారో వారితో వేగంగా మాటలు జరపాలి, వారిని చర్చలు చేసి తమ వైపు తిప్పుకోవాలనేది ప్రధానమైన చర్చ జరిగింది. ఇప్పటికున్న సమీకరణాలను మనం చూసినప్పుడు ఖచ్చితంగా గ్రేటర్ విశాఖలో ఎక్స్అఫీషియో సభ్యులతో కలిపి డెబ్బై నాలుగు మంది ఉంటే మాత్రమే మేయర్ హరివెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానం సాధ్యమవుతుంది. ఆమె పదవిని దించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా డెబ్బై నాలుగు అనే అంకె ఉండాల్సిందే. ఆ సంఖ్య ఒక్కటి తగ్గినా కూడా అవిశ్వాస తీర్మానం వీగిపోయే అవకాశం ఉంటుంది. అది సహజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారుతుంది. అయితే ఈ డెబ్బై నాలుగు అంకెను సాధించడానికి ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలు సుదీర్ఘ కసరత్తులు చేస్తున్నారు. రాత్రి పగలు అనకుండా వారు తమ ప్రయత్నాలను చేస్తున్న పరిస్థితి ఉంది. క్యాంపు రాజకీయాల కారణంగా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లంతా విదేశాలకు వెళ్ళిపోయారు. ఇక అధికార కూటమి తమ వర్గాన్ని తీసుకొని మలేషియాలో క్యాంప్ పెట్టింది. ఈ రోజు కూడా కొంతమంది జనసేన కార్పొరేటర్లు మలేషియా వెళ్ళబోతున్నారు. ఒకవైపు క్యాంపు రాజకీయాలన్నీ విదేశాల్లో ఉండగా ప్రస్తుతం ఇక్కడ ఈక్వేషన్స్ మారుతున్నాయి. ఎవరైతే ఆఖరి నిమిషంలో కూటమి వైపు ఆకర్షితులవుతారో వారిని ముందుగా టచ్లోకి వెళ్ళడం, వారందరినీ కూడా తమ వైపు తిప్పుకునే ప్రయత్నాన్ని కూటమి ఎమ్మెల్యేలంతా సమిష్టిగా చేయాలని ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందుకోసం అవసరమైన మేరకు ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండాలని ఒక బ్రాడ్ లైన్తో ఈరోజు ఎమ్మెల్యేల మీటింగ్ జరిగింది.
అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ధీమాగా కనిపిస్తోంది. తనకు ఏదైతే ముప్పై నాలుగు మంది సంఖ్యాబలం ఉందో ఆ సంఖ్యాబలాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోగలుగుతాం. సంఖ్య లేకపోయినా, కూటమి బలం లేకపోయినా కూడా ఏదైతే అవిశ్వాస తీర్మానానికి ఇవ్వడం ద్వారా ఈ రాజకీయపరమైన ఎత్తుగడలు వేసిందో వాటన్నిటిని ఎదుర్కొంటామని కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ఇప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అంకెల విషయంలో చాలా స్పష్టంగా ఉంది. కూటమికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ సాధించాలంటే మరో రెండు ఓట్లు కనీసం అవసరం అవుతాయి. ఆ రెండు కూడా తమ పరిధిలోనే ఉన్నాయని చెప్తోంది. ఒకవైపు వైసీపీ కూటమి వ్యూహాలు ప్రతివ్యూహాలు ఒక విధంగా ఉంటే, ఇక్కడ కీలకమైన న్యూట్రల్ ఎవరైతే ఉన్నారో కౌన్సిలర్లు కానీ కార్పొరే న్యూట్రల్ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఓటు చాలా కీలకంగా మారే అవకాశం కనిపిస్తోంది. కమ్యూనిస్టు పార్టీలకు రెండు ఓట్లు, ఒక ఓటు ప్రియాంక, ఆమె మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కుమార్తె, ఆమె కూడా ప్రస్తుతం న్యూట్రల్ స్టాండ్లో ఉన్నారు. ఈ ముగ్గురులో ఎవరు ఎటువైపు మళ్ళుతారు, లేకపోతే వాళ్ళు న్యూట్రల్ స్టాండ్ని కంటిన్యూ చేస్తారనే ఉత్కంఠ కనిపిస్తోంది. ఓవరాల్గా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కు ఖచ్చితంగా ఆరంటే ఆరు రోజుల్లో ఫలితం తెలియబోతోంది. అవిశ్వాసం నెగ్గటమా ఓడటమా అనేది ఇప్పుడు అధికార కూటమికి ఇజ్జత్గా సవాల్గా మారితే, తమ మేయర్ను మరో ఏడాది పాటు కొనసాగించుకోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అంతే కీలకంగా భావిస్తోంది. క్యాంపు రాజకీయాల హోరు కూడా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ సురేష్ రవిచంద్ర, NTV, విశాఖపట్నం.